అందరికీ నమస్కారాలు. నా పేరు రుక్సానా. నేను ఆత్మకూరు గరీబ్ నగర్లో నివాసం ఉంటున్నాను. నా భర్త గత నాలుగు నెలల క్రితం పక్కింటి ఆమెకి డబ్బులు ఇచ్చి నాకు అక్రమ సంబంధం అంటగట్టి నన్ను వదిలి వెళ్ళిపోయారు. నా భర్త నా దగ్గరకు లే నా దగ్గర లేడు. సంబంధం అంటగట్టి నన్ను వదిలి వెళ్ళిపోయారు. వేరే అమ్మాయితో ఉన్నాడు. గత నాలుగు నెలల నుంచి ఫోన్ కూడా చేయలేదు ఫోన్ కూడా చేయలేదు. నాకు ముగ్గురు పిల్లలు. నేను మా అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. మా నాన్నకి హార్ట్ పేషెంట్. నా భర్త నాకు పెట్టే టార్చర్కి చూడలేక మా నాన్నకి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది నాలుగోసారి. ఇప్పుడు నాకు పిల్లలకు న్యాయం చేయండి. నా భర్త దగ్గరికి రావాలి. నా భర్త నా దగ్గరికి రావాలి. నా భర్త రాని యెడల నేను నా పిల్లలు సూసైడ్ చేసుకుంటాము. అందుకు కారణం నా భర్త మరియు మా అత్త రహిమాబి, మా పెద్ద ఆడపడుచు ముర్తుజాబి, నా రెండవ బావ పెద్ద మౌలాలి, నా చిన్న ఆడపడుచు పర్వీన్ కారణం. నా భర్త ఇలా చేస్తున్నాడని నేను పర్వీన్కి ఫోన్ చేసి అడగక ఆమె నాకు మగాడు పది పెళ్ళిళ్ళైనా చేసుకుంటాడు అని చెప్తుంది. నాకు న్యాయం తక్షణమే చేయండి sir. C I, D S P, S P sir గారు, మీకు ధన్యవాదములు. దయచేసి నాకు న్యాయం చేయండి మీరు. లేకుంటే నా పిల్లలు నేను సూసైడ్ చేసుకుంటాము. నాకు సూసైడ్కి కారణము నా భర్త, నా పిల్ల, మా వాళ్ళ రిలేటివ్స్.
दो आदमी को नहीं को दो आदमी भी बाहर खाना वो।
हम नको हम
वीडियो काढ़ो बोल को बोला क्या तुम्हारे को?
वीडियो काटने की कैसा कि प्रूफ तैयार करो। तुम्हें गरीब आदमी सहारा करती वैसा रुपया नको बेटा हम ना तुम्हें भीख दो खा को पेट भरा लेते वैसा रुपया हम ना नको।
क्या होना कहीं बोलती नहीं बात है, देखो तुम्हें बोले ना
नहीं बोलता हाथ देखो।
तुम्हें मुझे वत्ते बात बोलतो तुम्हें अक्षर नहीं बोल को मैं पता ही मैं पता को अदे बच्ची को बाहर डालने सरकार क्या की दूसरे बोल लेती ही सुधार लेती क्या कि पापा बच्ची कभी हमने भी गलती करी सो मैं भी देखी नहीं सुधार लेती बोल को मैं ऐसा बोली मैं।
तुम्हें नहीं, वो बात बोलना को, वो बात बोलना को तुम्हें अनवसरम बात को मैं बोला ना कुछ बात। हाँ, तुम्हें वो बात बोले तो तुम्हें ड्यूटी करना सका नहीं है, मैं ड्यूटी करना सका नहीं है, मैं ड्यूटी करना सका को नींद आई नहीं है मुझे।
पांच वक्त नमाज पढ़ लेती थे, मैं गालन दे तू आज बेवासी।
अरे एक दो एक दो वैसे जोड़ो ते अब तू
तुम्हें बोले तो बोलियो,
हाँ।
क्या कि तू गलती करे तो हम तू करे।
हाँ।
तुम्हें बोल को सबको हमारे बाहर खींच को हमारे बोलने लग सौ बार प्रूफ प्रूफ
अब सबको रहमी बात है बाड़े में मैं क्या करे सुना मैं क्या बात बोले।
आगे तुम्हारी बात बोलो तो कौन क्या बोले?
प्रूफ करो।